ఎమ్మెల్యేలని మారుస్తున్నాడు కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చినా అక్కడ లాభం లేదు, అటు సీఎంఏ మారాలి.
ఎలా ఉంది ఏపీలో జగన్ గవర్నమెంట్?
ఏపీలో గవర్నమెంట్ అంటే సర్లేదండి.
ఎందుకండి, ఎందుకలా?
ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ ఏం లేదు కదా.
ఓకే, అందరికి అన్ని పథకాలు వస్తున్నాయా?
ఇప్పుడు పథకాల గురించి పక్కన పెడితే డెవలప్మెంట్ అయితే లేదు కదండి. ప్రజెంట్ అక్కడ ఎంప్లాయ్మెంట్ కానీ ఆ రకమైన డెవలప్మెంట్ ఏం లేదు. ఇప్పుడు అంతకు ముందు ప్రీవియస్ గవర్నమెంట్ చూసాం, చంద్రబాబు నాయుడు. ఇక్కడ హైదరాబాద్ ఏ విధంగా డెవలప్మెంట్ ఉందో ఆ విధంగా వచ్చుంటే, అంటే మేబీ నాకు తెలిసి 2019లో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఉంటే ఆ డెవలప్మెంట్ మనకు కనిపించేది. ఆయన రాకపోవడం వల్ల ఏంటంటే డెవలప్మెంట్ పూర్తి మిగిలి జీరో ఉంది అక్కడ. కాబట్టి నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు, బాగా చేస్తాడులే, తనకి ఫైనాన్షియల్ గా ఎటువంటి స్ట్రగుల్స్ లేవు కాబట్టి తను అందరి జనాలకి బాగా చేస్తాడనే ఉద్దేశంతో తను గెలిపించారు. కానీ ఆ నమ్మకాన్ని ఆయన కోల్పోయినాడు, పూర్తి కంప్లీట్ గా కోల్పోయినాడు. ఎందుకంటే ఎంత ముందర మేము జగన్మోహన్ రెడ్డికి ఓటేసాము, కానీ ఆ నమ్మకాన్ని ఆయన పూర్తిగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు 10 మంది 5 మందిని మోటివేట్ చేసి ప్రతి ఒక్కరిని ఓట్లు వేయించుకున్నారు. కానీ ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. ఇప్పుడు ఎవరు ఎమ్మెల్యేలు, అందుకే కంప్లీట్ గా మొత్తము గవర్నమెంట్ ని అంటే ఎమ్మెల్యేలని మారుస్తున్నాడు కదా. ఇప్పుడు ఎమ్మెల్యేలు మార్చినా అక్కడ లాభం లేదు, అటు సీఎంఏ మారాలి. నేనే.